ప్రభు మీతో ఉందురుగాక. మీ ఆత్మతోనూ ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము. లూకా శుభవార్త 6వ అధ్యాయము వచనాలు 17 మరియు 20 నుంచి 26 వరకు. అటు పిమ్మట యేసు వారితో కూడా కొండ దిగి వచ్చి పెక్కుమంది అనుచరులతో మైదానం నిలుచుండి ఉండెను. యూదయ దేశమంతటి నుండి, యెరూషలేము నుండి, తూరు సీదోను అను సముద్ర తీరపు పట్టణం నుండి ప్రజలు అనేకులు అచట చేరియుండిరి. పేదలకు వీరు ధన్యులు. యేసు శిష్యులపై కనులెత్తి చూచి ఇట్లు ఉపదేశింప ఆరంభించెను. పేదలకు మీరు ధన్యులు, దైవరాజ్యం మీది. ఇప్పుడు ఆకలిగొని ఉన్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహా ఆనందపడుడు. ఏలైనా పరలోకంలో మీ బహుమానము గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. అయ్యో ధనికులారా, మీకు అనర్థము, మీరు మీ సుఖములను అనుభవించి ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారలారా, మీకు అనర్థము, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారలారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు. ప్రజలెల్లరూ మిమ్ము ప్రశంసించినప్పుడు మీకు అనర్థము. వీరి పితరులు కపట ప్రవక్తల పట్ల ఇట్లే ప్రవర్తించిరి. ఇది క్రీస్తు సువిశేషము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనం విన్నటువంటి మొదటి పఠనము, రెండో పఠనము సువిశేషము. దేవునిపై ఆధారపడి జీవించేటటువంటి ప్రతి బిడ్డ దేవుని యొక్క దీవెనలకు అర్హుడవుతూ ఉన్నాడు. మరి దేవుడు కూడా ఆ వ్యక్తిని అమితముగా దీవిస్తూ ఉన్నారనే సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే ఆ దేవుని మరచిపోయి కేవలము నేను చేసేటటువంటి పనులన్నీ కూడా నా శక్తి సామర్థ్యంతో చేస్తూ ఉన్నాను, ఇక నేను ఎవరిపై ఆధారపడలేదు, దేవుడు లేడు అనేటటువంటి అపనమ్మకముతో జీవిస్తున్నటువంటి వ్యక్తులని దేవుడు శాపగ్రస్తులను చేస్తూ ఉన్నారు.
మనం విన్నటువంటి ఈ మూడు పట్టణాలలో మనకి గుర్తు చేసేటటువంటి ముఖ్యమైనటువంటి సత్యము, మనమందరము కూడా ఈ భూలోకంలో శాశ్వతమైనటువంటి జీవితాన్ని జీవించే వారము కాదు. పరలోక జీవితము శాశ్వతమైనది. మరి ఆ పరలోక జీవితము చేరాలి అంటే ఈ భూలోక జీవితంలో దేవుని పట్ల భయభక్తులు విశ్వాసము కలిగి జీవించి ఆ దేవుని యొక్క కృపకు మనము పాత్రలము కావాలి. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కేవలము ఆ దేవుడు నాకు అండగా ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, ఇవన్నీ కూడా నేను దేవుని యొక్క కృపతో ఎదుర్కోగలను అనేటటువంటి విశ్వాసం ఎవరైతే వ్యక్తపరుస్తూ ఉన్నారో వారిని దేవుడు రక్షిస్తూ ఉన్నారనే సత్యాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం సువిశేషంలో వింటూ ఉన్నాం, పేదలకు మీరు ధన్యులు, దేవరాజ్యము మీది. ధనికులైనటువంటి మీరు మీకు అనర్థము, మీరు మీ సుఖములను అనుభవించి ఉన్నారు కాబట్టి మరి దేవుని యొక్క కృపకు మీరు యోగ్యులు కారు అని మనం వింటూ ఉన్నాం. మరి ఇక్కడ ధనికులు పేదవారు అంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ధనికులు పేదవారు. మరి పేదవారు అంటే అది ఆర్థిక స్తోమత మాత్రమే కాదు, కేవలము ఆర్థిక పేదవారు మాత్రమే కాక దేవునిపై నమ్మకము ఉంచి కష్టాలను హింసలను ఓర్పుతో భరించేవాడు. పేదవాడు అనగా మనం అర్థం చేసుకోవాల్సింది కేవలం డబ్బు లేనటువంటి వ్యక్తులు మాత్రమే కాదు, మరి వాటితో పాటు తను సర్వస్వము దేవునిపై ఆధారపడి జీవించేటటువంటి వ్యక్తి, దేవుని మీద పూర్తిగా ఆధారపడి జీవిస్తూ బాధలను భరించేవాడు. దేవుడే వారికి శరణము, దేవుడే వారికి సర్వస్వము, దేవుడు తప్ప మరి ఎవరూ నాకు సహాయం చేయరు అనేటటువంటి విశ్వాసముతో ఆలోచనతో ఉండేవాడు పేదవాడు. మరి ధనికుడు ఏ విధంగా ఉంటూ ఉన్నాడు అంటే మరి సమస్తం ఉన్నది, సర్వం ఉన్నది, ఇక నేను ఎవరిపై ఆధారపడాలి, నాకు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దేవుడు లేడు, ధనమే దైవము అనేటటువంటి అవిశ్వాస జీవితాన్ని జీవిస్తే మరి ఆ వ్యక్తి దేవుని యొక్క కృపకు పాత్రుడిగా ఉండటం లేదు. దేవుని యొక్క దీవెనలు తాను పొందలేకుండా ఉంటూ ఉన్నాడనే సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదాహరణ చూసినట్లయితే బైబిల్ గ్రంథంలోనే అనేకముగా ఉంటూ ఉన్నాయి. ధనికుడు లాజరు యొక్క ఉపమానాన్ని మనం విని ఉన్నాము, అనేక సార్లు విని ఉన్నాము. ఇందులో ధనికుడు నిత్యము విందులతో వినోదాలతో తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. దేవునిపై తాను ఆధారపడలేదు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అక్కడే ఉన్నటువంటి ఇంటి ముందలే ఉన్నటువంటి పేద లాజరు అన్ని అష్టకష్టాలు పడుతూ తన యొక్క జీవితాన్ని తాను పరిపూర్ణంగా దేవునిపై భారం వేసి తాను జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇద్దరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు అని తెలియచేయడానికి ఇద్దరు మరణించిన తర్వాత వారి యొక్క స్థలాలు చూడాలి, వారు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, మరి ఎటువంటి స్థానాన్ని వారు పొందుతూ ఉన్నారని మనము ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుణ్ణి మరచిపోయి నిత్యము విందు వినోదాలతో గడిపినటువంటి ఆ యొక్క ధనికుడు నిత్య నరకాగ్నికి త్రోసివేయబడుతూ ఉన్నాడు. మరి అక్కడే కేవలము దేవునిపైనే ఆధారపడి దేవుడే నాకు సర్వస్వమని విశ్వాసాన్ని ప్రకటించినటువంటి ఆ పేద లాజరు మాత్రము అబ్రహాము ఒడిలోనికి, యొక్క దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇది జరిగేటటువంటి సత్యము. దేవుని యొక్క కృపకు మనము పాత్రము కావాలి అంటే, ఇదిగో నేను దేవునిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాను, నా జీవితం అంతా కూడా దేవుడు నన్ను రక్షిస్తాడు అనేటటువంటి విశ్వాసముతో మనము ముందుకు వెళ్ళాలే తప్ప మరి వెనుకంజ వేయకూడదు అని మనకి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇందులో పేదవారు ధనికులు అంటూ ఉన్నాము. ప్రతి పేదవాడు మరి దేవుని యొక్క రాజ్యానికి అర్హుడా అంటే, ప్రతి ధనికుడు దేవుని యొక్క రాజ్యాన్ని కోల్పోతూ ఉన్నాడంటే లేదు. ఎవరైతే దేవునిపై నమ్మకం లేకుండా జీవిస్తారో, దేవునిపై విశ్వాసం లేకుండా జీవిస్తూ ఉన్నారో వారు పేదలైనప్పటికీ వారు దేవుని యొక్క కృపకు పాత్రులు కారు. మరి ధనికులు అయినప్పటికీ దేవునిపై విశ్వాసం ఉంచి దేవుని యొక్క కృపతో ఇవన్నీ కూడా నాకు కలిగి ఉన్నాయి, దేవుడు నన్ను రక్షిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు అనేటటువంటి విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నటువంటి ప్రతి ధనికులు కూడా దేవుని యొక్క కృపకు పాత్రులవుతూ ఉన్నారు. ఉదాహరణ చూసినట్లయితే మనకి అనేకంగా ఉంటూ ఉన్నాయి. మనకి బైబిల్ గ్రంథంలో మనము చూసినటువంటి వాక్యాలలో ధనికుడు నిత్య జీవం పొందాలి అంటే నేనేం చేయాలని క్రీస్తు ప్రభువు చెంతకు వచ్చినటువంటి ఆ వ్యక్తి, నిత్య జీవం నేను పొందాలంటే, దేవుని యొక్క రాజ్యాన్ని పొందాలంటే నేనేం చేయాలి అని అన్నప్పుడు, ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలన్నీ కూడా నీవు పాటించు అంటే అవి చిన్నప్పటి నుంచి పాటిస్తూ ఉన్నానని తాను చెబుతూ ఉన్నాడు. అయితే నీవు చేయవలసినటువంటి ముఖ్యమైన కార్యము నీ ఆస్తినంతా కూడా అమ్మి పేదలకు దానం చేసి మరి దేవుని యొక్క అనుగ్రహానికి నీవు పాత్రుడు కానీ అన్నప్పుడు ఆ వ్యక్తి మౌనంగా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. ధనికుడు తన మనసు నిండా ధనాన్ని నింపుకుంటూ ఉన్నాడు. తన మనసు నిండా ఈ యొక్క ధనంపైనే దేవుడు లేడు అనేటటువంటి విశ్వాసాన్ని ఆ వ్యక్తి ఇండైరెక్ట్గా మనకి వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ధనమే సర్వస్వమని తాను భావించాడు కాబట్టే ఆ వ్యక్తి మౌనంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు పలికినటువంటి మాట ఏమంటూ ఉన్నాడు? ధనవంతుడు పరలోక రాజ్యము ప్రవేశించుట కష్టము. ధనవంతుడు దేవుని రాజ్యం ప్రవేశించుట కంటే ఒంటె సూది బెచ్చంలో దూరిపోవుట సులభతరము అని. అసాధ్యమైనది కూడా సాధ్యమవుతూ ఉన్నది. కానీ ఈ ధనికుడు మాత్రము దేవుని రాజ్యంలో ప్రవేశించుట అనివార్యము. ఎందుకంటే తన మనసు నిండా ఆ యొక్క ధనాన్నే నింపుకొని ఉన్నాడు. దేవునిపై విశ్వాసం తాను కనపరచడం లేదు. కాబట్టి ఆ వ్యక్తి దేవుని యొక్క కృపకు పాత్రుడు కావటం లేదు. మరి అదే ధనము, అదే సిరి సంపదలు కలిగినటువంటి వ్యక్తులు, దేవునిపై విశ్వాసం కలిగి జీవించినటువంటి వ్యక్తులు దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. మరి అందులో ముఖ్యంగా చూసినట్లయితే యోబు గ్రంథం మొత్తం చూసినట్లయితే తనకి ఎన్నో సిరి సంపదలు ఉన్నాయి, ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నాయి. అయినా కానీ తాను వాటిని ఎక్కువగా ఆరాధించలేదు. దేవుడు నాకు ఇచ్చాడు, దేవునికి స్తోత్రము, దేవుడు నన్ను దీవిస్తూ ఉన్నాడు అనేటువంటి విశ్వాసాన్ని తాను వ్యక్తపరిచాడు. ఎప్పుడైతే తన ఆస్తిపాస్తులన్నీ కూడా సాతాను తీసుకుని వెళ్తూ ఉందో, కష్ట కష్టాలు పెడుతూ ఉన్నదో, అయినా కానీ దేవునిపై విశ్వాసం కోల్పోలేదు, దేవునిపై నమ్మకం కోల్పోలేదు. అందుకే ఆ వ్యక్తి ఏదైతే కోల్పోయి ఉన్నాడో అవన్నీ కూడా రెట్టింపుగా పొందుతూ ఉన్నాడు. ఎందుకు? దేవునిపై నమ్మకం ఉంచాడు, దేవునిపై విశ్వాసం ఉంచాడు, దేవుడే ఇచ్చాడు, తిరిగి దేవుడే తీసుకున్నాడు అనేటటువంటి ఆ యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని తాను ప్రకటించాడు. కాబట్టి తాను కోల్పోయిన దానికి రెట్టింపుగా తాను పొందుతూ ఉన్నాడు. మనమందరము కూడా ధనవంతులైనప్పటికీ పేదవారైనప్పటికీ దేవునిపై విశ్వాసము లేకుండా ఉన్నట్లయితే మనమందరము కూడా దేవుని యొక్క కృపకు పాత్రని కోల్పోయినట్లే. మరి ఎప్పుడైతే మనము పేదవారైనప్పటికీ ధనవంతులైనప్పటికీ ఇదిగో సర్వస్వము దేవుడే ఇస్తూ ఉన్నాడు, దేవుడే నాకు కలగ చేస్తూ ఉన్నాడు అనేటటువంటి విశ్వాసాన్ని మనము వ్యక్తపరిచినట్లయితే దేవుడు మనల్ని అధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఉదాహరణ చూసినట్లయితే రాజుల మొదటి గ్రంథంలో రాజుల మొదటి గ్రంథంలో దేవుడు సొలొమోను రాజును ఆశీర్వదిస్తూ ఉన్నారు, తనను దీవిస్తూ ఉన్నాడు. ఇదిగో నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు తాను కోరుకున్నటువంటి గొప్పనైనటువంటి దీవెన ఏమిటి అంటే, ఇదిగో నాకు వివేకాన్ని జ్ఞానాన్ని ప్రసాదించు, ఈ ప్రజల్ని పాలించడానికి, నీవిచ్చినటువంటి ప్రజల్ని పాలించడానికి వివేకాన్ని జ్ఞానాన్ని ప్రసాదించు అంటే ఆ మాటకు, ఆ యొక్క కోరికకు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇదిగో నీవు అడిగింది నీకు లభిస్తూ ఉన్నది, నీవు అడగకున్నను నీకు ఇంకొకటి ఇస్తూ ఉన్నాడు. ఏమిది? నేను నీ కోరికను తప్పక తీర్తును, నీ ముందటి వారిలో కానీ నీ తర్వాతి వారిలో కానీ ఎవరికి లేని వివేకము విజ్ఞానము నీకు ప్రసాదింతును. నీవు అడగకున్నను ఈ వరమును కూడా నీకిత్తును. ఏమిటి ఆ వరం అంటే, ఏ రాజుకు లభింపని ఐశ్వర్యము ప్రఖ్యాతి జీవిత కాలమెల్లా నీకు లభించును. అయితే ఒక కండిషను. ఆ కండిషన్ ఏమిటి? నీ తండ్రి వలె నీవును నా ఆజ్ఞలను పాటించుతూ నాకు విధేయుడవై ఉందువేని నీకు దీర్ఘాయువును ప్రసాదింతును. మరి దేవునికి విధేయత కలిగి జీవించాలి, దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించాలి. అప్పుడే దేవుడు కురిపించేటటువంటి అనేకమైనటువంటి దీవెనలు. అందుకే మొదటి పట్టణంలో యిర్మీయా గ్రంథంలో మనం విని ఉన్నాము. మరి దేవుని యొక్క కృపకు పాత్రులైనటువంటి వారు, దేవుని యొక్క కృపకు పాత్రలు కానటువంటి వారు, మరి దేవుని యొక్క కృపకు పాత్రులైనటువంటి వారు ఏటి ఒడ్డున నాటబడినటువంటి చెట్టు వలె ఉంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క కృప ఎప్పుడు కూడా ప్రవహిస్తూనే ఉంటూ ఉన్నది, వారికి ఎప్పుడు కూడా అందచేయబడుతూనే ఉన్నది. కష్టమే రాని, దుఃఖమే ఉండని, మరి సంతోషమే రాని, ప్రతి కార్యంలో దేవుడు నీకు తోడుగా అండగా ఉండి రక్షిస్తూ ఉన్నాడనేటటువంటి సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కేవలము తన బలము పైనే, మరి మానవుల యొక్క బలము పైన ఆధారపడి జీవించేటటువంటి వ్యక్తులని దేవుడు వారిని శాపగ్రస్తులుగా చేస్తూ ఉన్నారు, వారిని తృణీకరిస్తూ ఉన్నారు, దేవుని యొక్క రాజ్యానికి అర్హతను కోల్పోయే విధముగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరము కూడా ఆ దేవుని పట్ల ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, మరి అటు పేదవారైనప్పటికీ ధనికులైనప్పటికీ దేవుడు నాకు అండగా ఉన్నాడు, దేవుడు నన్ను దీవిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క రక్షణ నాకు కోటగా కవచంగా ఉన్నది అనేటటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ దేవుని యొక్క అనుగ్రహాలు దండిగా మెండుగా పొందుదాము. ఆమేన్. విశ్వాస సంగ్రహము.